జీవుల యొక్క ఒక శుభదినంగా దీన్ని మనం పరిగణిస్తాము. అదే సందర్భంలో మనకు సంబంధించినంత వరకు ఈరోజు మన పార్టీ అగ్రనాయకులు అమరజీవి కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య గారి జన్మదినం కూడా ఈ రోజు అయినందువల్ల ఈ దినానికి మనకి మరింత ప్రాధాన్యత కలిగిన రకంగా ఉంది. అయితే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో కార్మిక వర్గం చాలా పెద్ద ఎత్తున కార్మిక వర్గానికి సంబంధించినటువంటి మొత్తం ప్రజాతంత్ర విప్లవానికి నాయకత్వం వహించాల్సినటువంటి కార్మిక వర్గం ఇవాళ ఉన్న పరిస్థితుల్లో చాలా ఎదురీత ఈదుతున్న పరిస్థితి కూడా ఉంది. కార్మిక వర్గానికి ఉన్నటువంటి నలభై లేబర్ చట్టాలను మొత్తాన్ని కూడా కోడ్స్ కింద విభజించి దాన్ని అమలు జరపడానికి కావాల్సిన ప్రయత్నం జరుగుతున్నది. పార్లమెంట్లో బిల్లు పాస్ అయింది కానీ ఇంతవరకు చట్టరూపం తీసుకోలేదు. చట్టం రూపం తీసుకోకముందు ఇప్పుడు పది గంటలు పన్నెండు గంటల పని విధానం అనేది వచ్చింది. ఏ రకమైన రక్షణ లేనటువంటి పరిస్థితి కూడా వచ్చింది. ఇలాంటి స్థితిలో ఇవాళ మొత్తం అంతా కూడా ప్రతిఘటనలు పెరుగుతున్నాయి. ప్రపంచవ్యాప్తంగా ప్రతిఘటనలు పెరుగుతున్నాయి. మన దేశంలో కూడా ప్రతిఘటనలు పెరుగుతున్నాయి. మన రాష్ట్రంలో, మన ప్రాంతంలో కూడా ప్రజా ప్రతిఘటనలు పెరుగుతున్నాయి. కానీ దీన్ని పక్కదోవ పట్టించడానికి అవసరమైన పద్ధతుల్లో ఇవాళ మొత్తం అంతా కూడా పాకిస్తాన్కి వ్యతిరేకంగా యుద్ధం యుద్ధం చేద్దాం లేదనే దాని మీద ఎజెండాని తిప్పేసిన పరిస్థితి అంతా కూడా ఉంది. అయితే ప్రధానంగా అది ముస్లిం దేశము, మనంతా హిందువులు, హిందువులంతా ఏకం కావాలని చెప్పిన పద్ధతుల్లో హిందూ ముస్లిం ఐక్యతను విచ్ఛిన్నం చేస్తూ కార్మికులు, కష్టజీవులు ఐక్యంగా నిలబడి ఈ ప్రతిఘటన ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లాల్సినటువంటి ఈ తరుణంలో మళ్ళా ఈ యొక్క పాక్ దీని మీద ప్రధానమైన జరుగుతున్నది. అందువల్ల మనం ఇవాళ ఉన్నటువంటి పరిస్థితుల్లో సిపిఎం పార్టీగా ఒక ప్రధాన కర్తవ్యాన్ని మన ముందు ఉంచింది. ఆ కర్తవ్యం రానున్న మూడు సంవత్సరాల కాలంలో ప్రధానమైన కర్తవ్యంగా ఉంటుంది. దాన్ని మనం మనసులో పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఆ కర్తవ్యం ఏంటంటే క్షేత్రస్థాయి కృషి, క్షేత్రస్థాయి నిర్మాణం, క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి మన ప్రజాపునాదిని నిలబెట్టుకోవాలి. ఇంకా దాన్ని అభివృద్ధి చేసుకోవడానికి కావాల్సిన ప్రయత్నం జరగాలి. దానికి కాను క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి నాయకత్వం యొక్క వాళ్ళ యొక్క శక్తిని, సామర్థ్యాన్ని, నైపుణ్యాలని ఆ రకంగా పెంచడానికి మీద మనం కేంద్రీకరిద్దాం. మనం అనుకున్న పద్ధతుల్లో ఈ జిల్లాలో మనం అంతా కూడా కార్మిక కర్షక ఐక్యత ప్రాతిపదికగా, మధ్యతరగతి జీవుల యొక్క ఐక్యతను ప్రాతిపదికగా మన ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి కావాల్సిన ప్రయత్నం చేద్దాం. అందుకోసం శపథం చేద్దామని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు కామ్రేడ్స్.